హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ముందుగా అందరికీ బిలేటెడ్గా భోగి పండుగ శుభాకాంక్షలు అండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి భోగి పండుగ రోజు తీసిన వీడియో అండి. మేము ఆ రోజు ఎక్కడికెక్కడికి వెళ్ళాము, ఏమేమి చేసామనేది అంతా ఈ వీడియోలో ఉందండి. పచ్చని పొలాల్లో పల్లెటూరు వాతావరణంలో ఎంత ఆహ్లాదంగా ఎంత సంతోషంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో ఉందండి. చాలా చాలా బాగుంటుందండి. ఎవరైనా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇంకా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇదైతే భోగి పండుగ రోజు మార్నింగ్ అండి. తెల్లవారుజామునే మా ఊర్లో మేము తెల్లవారుజామునే మా అమ్మ వాళ్ళు పొద్దున్నే లేస్తారండి. ఇంకా తెల్లవారుజామునే లేచి భోగి మంటలు వేసుకున్నాము. భోగి మంటలు ఇప్పుడైతే 4 అలా అయింటుందండి. 4, 4:30 అయి ఉంటుంది. లేచి ముందుగా భోగి మంటలు వేసుకున్నాము. భోగి మంటలు వేసుకొని ఇంకా కొద్దిమంది లేయలేదు, అందరినీ లేపుతున్నాము. తర్వాత భోగి మంటలు వేసుకున్న తర్వాత నేనైతే ఇంకా ముగ్గులు వేస్తున్నానండి. నేను మా అక్క, నేనైతే ఫస్ట్ మా అక్కనే వేయమన్నా, మా అక్క నువ్వే వేసేయి నేను రంగులు వేస్తాను అనింది. ఇంకా నేను ముగ్గు పెడుతున్నాను, మా అక్కనేమో రంగులు తెచ్చుకుందండి. ఇంకా ముందు రోజే అంతా ప్రిపరేషన్ అయిపోయింది. అన్నీ ఏమేమి కలర్స్ వేసుకోవాలనేది అన్నీ సెలెక్ట్ చేసి పెట్టుకున్నాము. ఇంకా మార్నింగే ముగ్గు వేసేసినామండి. చూడండి ఎంత బాగుందో ముగ్గు అయితే, కలర్ఫుల్గా ఉంది. అందరూ మా పెద్దనాన్నోళ్ళ ఇంటి దగ్గర, మా అన్నోళ్ళ ఇంటి దగ్గర ఏమేమి ముగ్గులు వేస్తున్నారు అనేది అన్నీ చూస్తుంటామండి. అంటే ఆ రోజు నువ్వేం వేస్తున్నావు, నువ్వేం ముగ్గులు వేస్తున్నావు అనేది. ఇంకా పిల్లలైతే భోగి మంటల దగ్గర కాపుకుంటున్నారు. ఇంకా మేమైతే ముగ్గు అయితే వేసేసినాము. ముగ్గు అయితే ఇలా వచ్చిందండి. ఫైనల్గా చాలా బాగా వచ్చింది, చాలా అందంగా ఉండిందండి ముగ్గు అయితే. తర్వాత ఇంకా చెరుకు గడలు తర్వాత వేసినాము. అవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇంకా కార్ అయితే క్లీన్ చేస్తున్నారు పొద్దున్నే. ఇంకా కారు మోటార్ వేసుకొని కార్నంతా వాష్ చేస్తున్నారు. ఇంకా తర్వాత టీ తాగేసి ఇంకా టిఫిన్ తినేసి పొలానికి వెళ్ళామండి. అంటే ఇంకా పొలం దగ్గరికి వెళ్ళాము. పొలంలో మా అన్న వాళ్ళు వంకాయలు వేసినారు. పులగము వంకాయ కర్రీ చేసుకోవాలి కదా అనేసి పొలం దగ్గరికి వెళ్ళాము. ఇంకా ఇప్పుడైతే ఇదైతే మా ఆడపడుచు వాళ్ళ పొలం అండి. మా ఆడపడుచు కొనింది మా ఊర్లో పొలము. మా నాన్న జొన్న వేసినాడు. చూడండి, జొన్నలు అయితే అయినాయి. కొన్ని కొన్ని వారాలకు గెట్లకు పిసుకులు అయినాయన్నమాట. ఇంకా జొన్నలు కాలేదు, ఇంకా కొద్దిగా పచ్చిగా ఉన్నాయి. దానిలో అయితే మేము దానిని తీసుకొని కాల్చుకొని తినేవాళ్ళమండి మేము చిన్నగా ఉన్నప్పుడు. లేదంటే దానిని ఇలా ఇదలగొట్టించుకొని అవి పచ్చివే దాంట్లో బెల్లం కానీ అలా కలుపుకొని తింటే సూపర్గా ఉంటాయండి, చాలా బాగుంటాయండి. చిన్ననాటి జ్ఞాపకాలు అయితే చాలా బాగుంటాయి కదా, అవి చూస్తే నాకు చిన్నప్పుడు గుర్తుకొచ్చిందండి. ఇవైతే కందిబుడ్డలండి. మనము ఇప్పుడు కందులు ఉంటాయి కదా, అవి పచ్చిగా ఉన్నప్పుడు ఇప్పుడు బయట కూడా అమ్ముతుంటారు కదా, కానీ ఇవైతే నాటువండి, చాలా టేస్ట్ ఉంటాయి. ఈ కందిబుడ్డలు కూడా తెంపుకొచ్చుకొని ఉడకబెట్టుకుంటాం మేము. ఇంకా చూడండి, ఇవే వట్టిగా అయితే కందులు అయితే మనం పప్పు చేసుకుంటాం కదా, అవి ఇవి సన్నగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి కందులు. ఇంకా ఇవి కూడా తెంపుకున్నాము కందిబుడ్డలు. తర్వాత ఇంకా ఇవన్నీ తెంపుకొని కందులు కొన్ని తినేసి, కందిబుడ్డలు తినేసి, జొన్నవి పిసుకుళ్ళు తినేసి తర్వాత మా అన్నల పొలం దగ్గరికి వెళ్ళాము. మా వదిన వాళ్ళ పొలం నుంచి మా అన్న వాళ్ళ పొలం దగ్గరికి వెళ్ళాము. ఇంకా ఇది చూడండి, మా అన్నలు అయితే తోట వేసినారండి, కూరగాయల తోట. ఒక ఎకరా పొలంలో అన్ని వెజిటబుల్స్ వేసినారు. ఇదైతే బెండకాయలండి. ఇంకా బెండకాయలు తెంపడం అయిపోయింది. ఇప్పుడైతే కొన్ని ఇత్తనానికి అన్ని ముద్ర పెట్టినారు, అవి అండి ఇవి. తర్వాత ఇవి చూడండి నాటు టమాటాలు. నాటు టమాటాలు ఎంత బాగున్నాయంటే దీన్ని రసం పెట్టుకున్నామంటే సూపర్గా ఉంటుందండి రసము. ఇవన్నీ నాటు టమాటాలే. అంటే పంట తెంపేసినారండి 2-3 సార్లు, ఇంకా కాస్తూనే ఉన్నాయి. ఇంకా పండుగ కదా, కొంచెం బిజీగా ఉండి ఇంట్లో సర్దుకుంటూ వెళ్ళలేదు పొలానికి, అందుకని అన్నీ కొద్దిగా పండు అయిపోయి అలా అయినాయి. మేము కూడా కొన్ని తెచ్చుకున్నాము. ఇంకా చూడండి ఎంత బాగుందో కదా తోట, అంత పచ్చగా ఉందండి. ఇదైతే వంకాయలు ఉన్నాయి పక్కనే. ఇదైతే టమాటాలు, తర్వాత కాకరకాయలు, తర్వాత మట్టికాయలు, తర్వాత ఇంకా బెండకాయలు, తర్వాత గోంగూర, తర్వాత వంకాయలు ఉన్నాయండి. వంకాయ అయితే ఎక్కువ వేసినారు, చాలా బాగున్నాయండి వంకాయలు. పూలు వంకాయలు లేతగా ఉన్నాయి, ఎంత లావు వంకాయ అయినా కూడా లేతగా ఉందండి. గుత్తి వంకాయ కూర చేసుకున్నామంటే ఇంకా ఏమీ అవసరం లేదండి, అంత బాగుంది. మేమైతే మధ్యాహ్నం చేసుకున్నాము. ఇంకా చూడండి వంకాయలు ఫ్రెష్ వంకాయలండి, అప్పటికప్పుడు తెచ్చుకొని వంట చేసుకున్నామంటే ఆ టేస్టే వేరండి, అంత బాగున్నాయి. ఇంకా చూడండి ఇవి పచ్చివి కూడా టమాటాలు ఉన్నాయి కదా, పచ్చివి దూరగా ఉండేటివి తెచ్చుకొని మనం పచ్చడి చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి ఆ పచ్చడి. ఇంకా మేమైతే పొలంలో తిరిగి బాగా ఎంజాయ్ చేసినామండి. పచ్చని పొలాలలో చాలా అందంగా ఆహ్లాదంగా ఉండిందండి పొలాలు. వంకాయ తోటలో అయితే ఇంకా పూత వచ్చింది, వంకాయలు అయితే బాగున్నాయండి. ఇది చూడండి గోబీ పువ్వుదండి చెట్టు ఇది, ఇంకా గోబీ కాయలేదు, ఈసారి కాసినప్పుడు నేను ఊరు వెళ్తే మీకు చూపిస్తానండి. ఇంకా నాటు మట్టికాయలు ఉన్నాయండి ఇక్కడ. ఇంకా అవన్నీ మామూలుగా తెంపేస్తున్నారండి. తెంపి మామూలుగా మార్కెట్కు పంపిస్తుంటారు. ఇంకా చూడండి, ఇదైతే గోబీ దగ్గర కూర్చున్నాను కొద్దిసేపు పువ్వు దగ్గర. దాంట్లో నుంచి పువ్వు వస్తుందండి, గోబీ పువ్వు. ఆకు తెంపి చూస్తున్నా వాసన ఎలా ఉంది అనేసి. ఇవి చూడండి నాటుమట్టికాయలండి. ఇవి చేసుకున్నామంటే చపాతీలకు కానీ జొన్న రొట్టెలకు కానీ సూపర్గా ఉంటుంది. ఇంకా ఇవన్నీ కూరగాయ తోటనే అండి. ఇప్పుడైతే ఇంకా ఇక్కడ నుంచి గోంగూర చల్లినారండి. గోంగూర నాటు గోంగూర అండి అది. ఆ గోంగూర దగ్గరికి వెళ్దాము ఇప్పుడు. ఇవన్నీ నాటు మట్టికాయలే అండి, అన్నీ నాటువే అండి. టమాటాలు కానీ ఏవైనా సరే అన్నీ నాటువే వేసినారు. చాలా బాగుందండి పంట మాత్రం. ఇప్పుడైతే దాని పక్కలోనే మళ్ళీ యువతల గెట్టుకు పక్కన దారి ఉంటుంది కదా, ఆ దారి పక్కన గోంగూర చల్లినారు. ఆ గోంగూర ఒకసారి చల్లింటే అది అయిపోయింది, మళ్ళీ చల్లినారు. ఇంకా లేతగా ఉందండి, ఇంకా పెద్దగా కావాలి. చూడండి ఎంత బాగుందో నాటు గోంగూర అండి. మాకైతే అసలు మేము పట్నం గోంగూర అవి తినమండి, నాటు గోంగూరనే తినేది. మాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి నాటు గోంగూర తినే అలవాటు, ఇది తప్ప వేరే గోంగూర తినం మేము. చూడండి ఎంత బాగుందో, చాలా ఫ్రెష్గా ఉంది. అంత లేతగా ఉన్నా కూడా నాకైతే తెంపి పప్పు చేసుకోవాలనిపిస్తుందండి, అంత బాగుంది చూస్తుంటే. పక్కనైతే జొన్న కోసినారు. ఇంకా ఇప్పుడైతే ఇంకా పొలం నుంచి ఇదిగోండి పొలం నుంచి ఇంటికి వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే పులగం చేసుకొని వంకాయ కర్రీ చేసినామండి. పులగము, వంకాయ కర్రీ, పచ్చిమిరపకాయలు, టమాటాలు, బుడ్డపప్పులు అవన్నీ వేసి పచ్చడి చేసినాము. ఫస్ట్ పచ్చి పులుసు చేసుకుందాం అనుకున్నాము, కానీ ఇంకా పచ్చడి చేసినామండి, పచ్చి పులుసు చేయలేదు. ఇంకా ఆ రోజు భోగి పండుగ రోజు పులగం అవి చేసుకోవాలి కదా, అందుకోసమనే అవి చేసినాము. అది వీడియో అయితే కనిపించలేదండి, అంటే నా సెల్లో పొరపాటున అది డిలీట్ చేసినట్టున్నాను, కనిపించలేదు. ఇదైతే నైట్ అండి. నైట్ జొన్న రొట్టె తర్వాత వంకాయ కర్రీ చేసినామండి. పొద్దున తోటలో తెచ్చినాం కదా వంకాయలు అవి. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అయితే పులగము, పచ్చడి, తర్వాత వంకాయ అండి. రాత్రికైతే వంకాయ నువ్వుల రొట్టెలు అండి ఇవి. అంటే జొన్న పిండిలోనే నువ్వులు కలిపి భోగి పండుగ రోజు నువ్వుల రొట్టెలు చేసుకోవాలి కాబట్టి ఇలా నువ్వుల రొట్టెలు కాలుస్తున్నామండి. ఇంకా రాత్రి అయిపోయింది, దగ్గర దగ్గర టైం 8, 8:30 అవుతుంది. ఇంకా బయట స్టవ్ పెట్టుకొని బయటనే రొట్టెలు చేస్తున్నామండి. మేము పోయినామంటే ఇంట్లో చేయమండి, వంట ఇరుకిరుకుంటుంది వంట రూమ్లో అందరం కూర్చొని చేసుకోవాలంటే అనేసి ఇలా బయట వరండాలో పెట్టుకొని వంట చేసుకుంటాము స్టవ్. ఇంకా ఇలా జొన్న రొట్టెలు కాలుస్తూ ఉంటే ఇంకా ఒక 5-6 రొట్టెలు అయిన తర్వాత ఇంకా పిల్లలందరూ వచ్చేసి అందరూ వంకాయ వేడివేడిగా వంకాయ కర్రీ, మధ్యాహ్నంది పచ్చడి, తర్వాత జొన్న రొట్టెలు వేసుకొని తిన్నారండి. సూపర్ అంటే సూపర్గా ఉండిందండి. మనం ఇంట్లో టౌన్లో చేసుకొని తినేదానికంటే ఇలా అందరిలో కలిసి కూర్చొని తింటే ఎంతనైనా తినేస్తామండి. తర్వాత పప్పు కూడా చేసింది మా అమ్మ. అంటే మళ్ళీ నైట్కు వంకాయ కర్రీ ఒక్కటి తింటారో లేదనేసి పప్పు కూడా చేసిందండి. ఇంకా పప్పుకు తాలింపు పెట్టాలి. నేనైతే జొన్న రొట్టెలు మా అక్క చేస్తుంటే నేను తిప్పేస్తున్నానండి. ఇదండి భోగి పండుగ రోజు ఇలా జరిగిందండి. చాలా బాగుండిందండి పండుగ రోజు. ఇంకా చాలా చాలా ఎంజాయ్ చేసినామండి ఆ రోజు అయితే ఫుల్గా. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. మరి ఒక వీడియోలో మళ్ళీ.